అందరికీ నమస్కారం. బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో RTC బస్సులో ప్రయాణిస్తున్న ఓ వృద్ధురాలు మెడలో నుంచి 5 తులాల బంగారు గొలుసు అపహరించిన దుండగులు. RTC బస్సులో రత్నం అనే మహిళ అనంతపురం నుండి కొనుకుంట్ల గ్రామానికి ప్రయాణిస్తుండగా ప్రయాణం చేస్తున్న సమయంలో 5 తులాల బంగారు గొలుసును మాయం చేసిన దుండగులు. బుక్కరాయసముద్రం పోలీస్ స్టేషన్ వద్ద బస్సు ఆపి ప్రయాణికులను తనిఖీ చేసిన పోలీసులు. బోరున విలపిస్తున్న వృద్ధురాలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
టైం ఉందంట, వాయిస్ తీసుకున్నావా?
బస్ స్టాండ్ RTC కనుక్కుంటామా, కనుక్కుంటాము ఖచ్చితంగా. దీన్ని ఎంక్వైరీ చేస్తారు మా వాళ్ళు. అప్పుడే ఫోన్ చేసినారు, లేట్ చేయలే.
ఇంకా రెండు ఎవరో పీక్కున్నారమ్మా నాది బస్ స్టాండ్లో.
ఆ.
వీడియో తీసుకుంటున్నారు. 2 ఏళ్ళు అయి తీసేసి గుర్తు చేసుకుంటాను.
ఆ.
బస్సు వచ్చింది సార్, 1 గంటకు బస్సు వచ్చింది. 1 గంటకు బస్సు వచ్చింది. 1 గంట బస్సు వచ్చి నిలబడితేనే ఎక్కే కానీ పిల్లల్ని అందిస్తానా. ఎవరో ఇట్లా పాప పంజాబ్ డ్రెస్ పాప వచ్చింటే ఆ పాపకి బ్యాగ్ ఇచ్చినానా, బ్యాగ్ పైకి అందించినాడు మగ పిల్లోడు ఎవరు అందించినారు. ఏమ్మా ముసలాయన మన అనుకోకుండా అట్లా నూకుతున్నారే, ఓ పాప నూకేసింది బస్సుకి, బయటికి తట్టుకునేటట్లా నూకేసింది.
మా.
అప్పుడు ఎగ్గుకుందేమో అని నా డౌట్ సార్. అంతేను. 5 తులాలు ఉంది సార్, లక్ష్మీ డాలర్ ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడ పోతా అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడ పోతా అంటే?
అనంతపురం నుండి కునుకుంట్లకు పోతున్నాను సార్.